కవ్వించకే ఓ ప్రేమ పార్ట్ 8 రచన మీనా కుమారి గారు. మహదేవ్ అచ్యుత్కి ఫోన్ చేశాడు. ఫోన్ రింగ్ అయిన రెండోసారి ఫోన్ తీసి, ఏమిటి చాలా రోజుల తర్వాత గుర్తొచ్చాను, నిజం చెప్తే నచ్చదు కదా నీకు అంటూ ఉన్న అచ్యుత్ మాటలకు మౌనం వహించాడు మహదేవ్. మాట్లాడకపోతే పెట్టేయచ్చుగా ఫోన్ అన్నాడు అచ్యుత్. సారీ రా అచ్యుత్, నువ్వు నా మంచికే ఏదైనా చెప్తావు, ఇన్నాళ్లకు నాకు అర్థమైంది. నేను తాతగారు ఇంట్లో ఉండడానికి వచ్చేస్తున్నాను నా భార్యా బిడ్డలతో. నువ్వు చెప్పిన ఉద్యోగం అంటున్న మహాదేవ్ మాటలకు ఇప్పుడు ఇలా మాట్లాడతావు, తర్వాత మామూలే కదా అన్నాడు అచ్యుత్. నిజమే చెప్తున్నానురా, నాలో చాలా మార్పు వచ్చింది. నువ్వు చెప్పేటట్లు కుటుంబాన్ని శ్రద్ధగా పట్టించుకోవాలి అని నిర్ణయించుకున్నాను. నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి, నాకంటూ ఒక మంచి వ్యాపకం కావాలి. ఏదో బిజినెస్లు అది అంటుంది నా భార్య, కానీ అప్పటి వరకు ఒకరి మీద చేయి చాచకుండా ఏదో ఒకటి సంపాదించడం మంచిది అనిపించింది. అందువల్ల నాకు ఏదైనా ఉద్యోగం అంటూ ఉన్న మహాదేవ్ మాటలకు కొంత ఆశ్చర్యపోతూనే ఆనందించాడు అచ్యుత్. అవును, నిజమైన స్నేహితుడంటే అంతే, తప్పు చేస్తే ముఖం మీద చివాట్లు పెడతాడు. మధుసూదన్ గారి దగ్గరికి డబ్బు విషయాలు మాట్లాడడానికి వచ్చింది. కానీ కొడుకు తన గదిలోకి ఎందుకు వచ్చాడబ్బా అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంతలో ఒకడు రాసుకుంటున్న మహతి చూసి చూడనట్లుగా తండ్రి పాదాల వైపు, ఆ తర్వాత తండ్రి చూడడం లేదు అనుకున్నప్పుడు మహదేవ్ ముఖం వైపు చూస్తూ భయంగా తల వంచుకుని ఉంది. ఆ విధంగా కూర్చొని ఉండకపోతే బయట చెట్లకు నీళ్లు పెట్టరాదు అంటూ ఉన్న జ్ఞానేశ్వరీదేవి మాటలకు, ప్రస్తుతం రాసుకుంటుంది కదా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అన్నారు మధుసూదన్ గారు. ఎవరు చేస్తారు ఇంట్లో పని అంటూ ఉండగానే, నాన్నగారు నేను మీతో అమ్మతో మాట్లాడాలని వచ్చాను అని చెప్పాడు మహాదేవ్. తండ్రి ఏదో చెప్పడానికి వచ్చాడు, ఎప్పుడూ లేనిది తాతగారి దగ్గరికి ఏదో మంచి విషయం అయి ఉంటుంది అని శ్రద్ధగా వింటూ ఉంది మహతి. నాకు ఉద్యోగం వచ్చింది, నా ఫ్యామిలీతో పాటు సిటీకి వెళ్తున్నాను, అక్కడ తాతగారి ఇంట్లోనే ఉంటానని చిన్నగా చెప్పాడు మహాదేవ్. జ్ఞానేశ్వరి అలాగే చూస్తూ, మంచి విషయమే, ఇన్నాళ్ళకైనా బూజు పట్టిన బుర్రకు బూజు వదిలినట్టుందనుకుంది. మధుసూదన్ గారు కాస్త విచిత్రంగానే చూసి, పని మీద శ్రద్ధ ఉండడం మంచి విషయమే, కుటుంబాన్ని నీతో ఉంచాలి అనుకోవడం బాధ్యత కలిగిన విషయమే, మరెప్పుడు బయలుదేరుతున్నారు అని అడిగిన తండ్రి ప్రశ్నకు ఆనందంగానే రేపే బయలుదేరుతున్నాం నాన్నగారు అని చెప్పాడు మహాదేవ్. పిల్లలు ఇద్దరున్నారని జ్ఞాపకం పెట్టుకో మహాదేవ్, పెద్ద అమ్మాయిని కూడా స్కూల్లో వేయడం మంచిది కదా మైత్రితో పాటు అని చెప్తున్న తండ్రి మాటలకు మౌనంగా ఉన్నాడు మహాదేవ్. పట్నం వెళ్తున్నావు, మహతి చదువు కావాల్సిన విషయాలన్నీ నేనే చూసుకుంటాను, డబ్బు విషయంలో నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అక్కడ పట్నంలో చదువుకుంటే తనకు బాగుంటుంది, అటు మైత్రికి తోడుగాను ఉంటుంది. మహతి వివరం తెలిసిన తెలివైన పిల్ల, సిటీలో ఉంటున్నప్పుడు ఇద్దరు చేదోడు వాదోడుగా ఉంటారని చెబుతున్న మధుసూదన్ గారి మాటలకు మౌనంగా ఉన్నాడు మహాదేవ్. మహతి తండ్రి వైపు చూస్తూ, నాన్నగారు నన్ను తీసుకెళ్తారా తీసుకెళ్లరా, తీసుకెళ్తారా తీసుకెళ్లరా వాళ్ళతో పాటు అంటూ అక్కడ తన కాళ్ళ దగ్గర అటు ఇటు తిరుగుతున్న చీమను మనసులోనే ప్రశ్నిస్తోంది మహతి. ఇంతలో అచ్యుత్ ఫోన్ చేశాడు. ఫ్రెండ్ ఫోన్ చేశాడు నాన్నగారు.
ఇప్పుడే వస్తానంటూ బయటకు నడిచాడు మహాదేవ్. చెప్పరా అచ్యుత్ అంటూ ఉంటే నువ్వు వెంటనే వచ్చేయ్, ఇక్కడ మంచి అవకాశాలున్నాయి, రేపే గాని వస్తే హాయిగా ఇబ్బంది పడుతున్న కంపెనీలో చక్కగా ఉద్యోగం కొట్టేయవచ్చు అంటూ నవ్వుతూ చెప్పాడు. నాన్నగారికి చెప్పాను, అందరూ ఒప్పుకున్నట్లే, మేం రేపు తెల్లవారుజామునే బయలుదేరి వచ్చేస్తాం అని చెప్పాడు మహాదేవ్. ఇంతలో తన తండ్రి అడిగిన ప్రశ్న గుర్తుకొచ్చింది. ఇద్దరిని పిల్లల్ని తీసుకెళ్లి సిటీలో చదివించమంటున్నారు. మరి నళిని యొక్క అభిప్రాయం కూడా కనుక్కోవడం చాలా మంచిది కదా. ఇప్పుడిప్పుడే తన భార్య తనతో ప్రేమగా తనకిష్టమైన విధంగా ఉంటుంది. అటువంటప్పుడు ఆమె ఇష్టాన్ని కూడా కనుక్కోవడం అనేది నా ధర్మం కదా అని అనుకున్నాడు మహాదేవ్. నళిని అంటూ లోపలికెళ్ళాడు మహాదేవ్. విషయం చెప్పారా మామయ్య గారు వాళ్లకు? ఒప్పుకున్నారా? మీ ముఖంలో సంతోషంగానే ఉంది కదూ అన్నది నళిని నవ్వుతూ. వెళ్తామని చెప్పాను, అంతా బాగానే ఉంది, కానీ మహతిని కూడా తీసుకెళ్ళమంటున్నారు నాన్నగారు అని చెప్పాడు మహాదేవ్. నిజంగా నాకు అదే అనిపించిందండి, కానీ మామయ్య గారికి అసలే బాగోదు. అత్తయ్య గారు చూస్తే ఎప్పుడూ ఫోన్లు ఎవరో ఒకరితో మాట్లాడుతూ బయట కొన్ని విషయాలు చూసుకుంటున్నారు. ఇంట్లో ఉన్న మామయ్య గారికి మాట తోడు, ఏదైనా మంచినీళ్ళు కావాలన్నా మందులు కావాలన్నా అన్నీ మహతినే ఇస్తుంది. భోజనం అన్నీ కూడా తీసుకెళ్తుంది మామయ్య గారికి టయానికి. అటువంటప్పుడు ఆయనకు ఆ ఆసరా కూడా లేకుండా తీసుకెళ్తే మనల్ని ఏమనుకుంటారేమో. మొహమాటానికి ఏదో మామయ్య గారు చెబుతారు, కానీ అంతా వెళ్ళిపోతే ఆయన ఒంటరిగా ఉండిపోతారు. ఆయనకు మంచి చెడ్డ చూసేవాళ్ళు ఎవరుండరు. మీకు తెలుసు కదా మీ అమ్మగారి సంగతి, తన సంగతి తర్వాతే ఎవరి సంగతైనా పట్టించుకుంటారు. అలా అని మామయ్య గారు ఎవరితోనూ చేయించుకోరు మహతితో తప్పితే అని చెబుతున్న భార్య వైపు అలాగే చూశాడు మహాదేవ్. భగవంతుడా, ఈ విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా మంచిగా అర్థం చేసుకొని నేను అనుకున్నట్లుగా అయితే బాగుండు. ఆ దెయ్యాన్ని కూడా వెంటబెట్టుకుని వెళితే ఆ చాకిరి నేనెలా చేయను? పైగా ఇద్దరిని బడికి పంపించాలట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా పని చేస్తుంటే అది నేనే చేయించాను, పైగా సవతి తల్లి అని అనుకుంటారు చూసేవాళ్ళు. మహాదేవ్కి అక్కడ స్నేహితుడు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఊరుకోరు. లేనిపోని ఇబ్బందులు ముందే కాదు అని మంచిగా చెప్తే మంచిది, లేకపోతే తల మీదకెక్కి కూర్చున్న తర్వాత లేనిపోని నిందలు కూడా మోయాల్సి వస్తుందనుకున్నది నళిని. సరే, నీ ఇష్టమని నీ అభిప్రాయం బాగుంది. నాన్నగారి విషయం గురించి నువ్వు ఇలా ఆలోచిస్తున్నందుకు సంతోషం. నేను మరి ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదన్నాడు మహాదేవ్. నిజానికి తను మహతి విషయంలో ఎప్పుడూ పట్టించుకోలేదు. అందుకే ఆ బిడ్డ మీద అసలు ప్రేమ అనేది మహాదేవ్కి ఎప్పుడూ లేదు. ఇంకా మైత్రి అలవాటయ్యింది. తండ్రి పక్కలో పడుకుంటూ చిన్నప్పటి నుంచి కాస్త చిన్న బిడ్డ మీద ప్రేమ పెంచుకున్నాడు. నళిని మొదటి నుంచి తన బిడ్డ మీద భర్తకు ప్రేమ ఉండేలా జాగ్రత్తలు తీసుకుంది. అందువల్ల అలవాటయ్యింది. మహతి అంటే పెద్ద ఇష్టం లేదు, అందుకే త్వరగా ఒప్పుకున్నాడు. ఆ విషయాన్ని తండ్రికి చెప్పాలనుకున్నాడు. ఆలోచిస్తూ బయటకు వస్తున్న భర్త వైపు చూసి, ఈ విషయం మీ నాన్నగారికి చెప్పకండి, ఆయన మొహమాట పడతారు. నా ఆరోగ్యం కోసం మనవరాలు చదువు చెడిపోవడం నాకు ఇష్టం లేదు, తీసుకెళ్ళండి అంటారు. మీ అమ్మగారికి చెప్పండి, అర్థం చేసుకుంటారు అని చెప్పింది నళిని చాలా తెలివిగా. మహాదేవ్ తల్లిదండ్రులతో మాట్లాడి బయటకు వెళ్ళిన తర్వాత పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకున్నట్లు ఏదో ఈ మధ్యనే మొగడు పెళ్ళాలకు సంధి కుదిరింది. మధ్యలో ఈ దయ్యం ఎందుకు, దీన్ని చూస్తే వీళ్ళ అమ్మ గుర్తుకు రావడం, ఆ తర్వాత వాడికి మెంటల్ రావడం, మళ్ళీ వాడి సంసారం మొదటికే వస్తుంది. మీరు చేసే పనులు ఒక రకంగా ఉండవు. వాడు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి వదిలేయాలి. కానీ మీరు ఇంటిలో కదలకుండా కూర్చొని ఇలాంటి నిర్ణయాలు ఇవ్వడం వల్ల పిల్లలు బాధపడతారు అన్న విషయం మీరు అర్థం చేసుకోవాలి అని కోపంగా చెప్పి బయటకు వెళ్ళిపోయింది జ్ఞానేశ్వరి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి ప్లీజ్. మహతికి దుఃఖం ఆగలేదు. అందరికీ పనికి రాకుంటున్నాను, మరి నేను ఎందుకు ఇలా ఉండాలి? తాతగారికి తప్పితే నేనెవరికి ఇష్టం లేదు. అసలు నేను అమ్మతో పాటు చచ్చిపోతే బాగుండేది కదూ, ఎవరికి బాధ ఉండదు కాదు. అమ్మ నా మూలంగానే చచ్చిపోయిందని నాన్నగారికి కోపం ఉండేది కాదు కదా అనుకుంటూ బాధపడింది మహతి. మహతి కళ్ళ నుండి జారుతున్న కన్నీళ్లలో అక్కడకు పాకి వస్తున్న చీమలు తడిచిపోతూ ఒక రకంగా ఇబ్బంది పడుతుంటే తన చేతితో ఉన్న పేపర్తో ఆ చీమలను పక్కకు తప్పించింది మహతి. తరువాత ఏం జరిగింది, మహతిని తీసుకెళ్తారా తీసుకెళ్లరా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.